తిరుమల లడ్డు ప్రసాదాన్ని అపవిత్రం చేసిన దోషులను కఠినంగా శిక్షించాలి అంటూ మాజీ మహిళా కమిషనర్ సభ్యురాలు డాక్టర్ సిరిగినీడి రాజ్యలక్ష్మి డిమాండ్ చేశారు. పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం మండలం వేములదీవిలో కొలువైన వైభవ వెంకటేశ్వర స్వామి ఆలయం వద్ద హిందువులు పవిత్రంగా భావించే లడ్డూ ప్రసాదం కలుషితం చేయడాన్ని నిరసిస్తూ ఈ సందర్భంగా డాక్టర్ రాజ్యలక్ష్మి మాట్లాడారు. ప్రభుత్వం దీనిపై లోతైన విచారణ జరిపి దోషులు ఎంతటి వారైనా శిక్షించాలని, మళ్ళీ ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడాలని కోరారు.
శరణు మూషిక వాహన, శరణు మూషిక వాహన.
అజ్ఞానిన మయా దోష అశేష విహితాన్ హరే క్షమస్వత్వం శిఖామణి అజ్ఞానిన మయా
పురుషోత్తమాయ నమః ఓం యథోక్షజాయ నమః ఓం ఓం సుధాతరవే నమః ఓం యాదవేంద్రాయ నమః ఓం
ఇక్కడ ఎవరో ఒకరు ఆపాలి, లేకపోతే వీళ్ళు ట్రాఫిక్ వాళ్ళు వచ్చేస్తారు.
సనాతన ధర్మాన్ని సనాతన ధర్మాన్ని తిరుమల తిరుపతి ప్రసాదాన్ని అపవిత్రం చేసిన దోషులను, తిరుమల తిరుపతి ప్రసాదాన్ని అపవిత్రం చేసిన దోషులను, సనాతన ధర్మాన్ని సనాతన ధర్మాన్ని తిరుమల తిరుపతి ప్రసాదాన్ని అపవిత్రం చేసిన దోషులను, తిరుమల తిరుపతి ప్రసాదాన్ని అపవిత్రం చేసిన దోషులను, సనాతన ధర్మాన్ని, తిరుమల తిరుపతి ప్రసాదాన్ని అపవిత్రం చేసిన దోషులను, తిరుమల తిరుపతి ప్రసాదాన్ని అపవిత్రం చేసిన దోషులను, అపవిత్రం చేసిన దోషులను, సనాతన ధర్మాన్ని సనాతన ధర్మాన్ని సనాతన ధర్మాన్ని అపవిత్రం చేసిన దోషులను, సనాతన ధర్మాన్ని సనాతన ధర్మాన్ని సనాతన.
మీ దానికి ఎత్తు రెండే తీయాలి.
మానాం పాపాత్మా పాపసంభవ త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సలాః అన్యదాశ్రయం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష అహర్నిశం దాసోహం నిజమాం రక్షస్వ క్షమస్వ వెంకటేశ్వర సనాతన నమస్కారం సమర్పయామి.
అందరికీ నమస్కారం. నేను డాక్టర్ రాజ్యలక్ష్మి సిరిగినేడి. మన హిందువుల దేవుడు, మరి కలియుగ దైవం, మన ఇలవేల్పు అయినటువంటి తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రసాదమైనటువంటి లడ్డూలో కల్తీ జరిగిన నేపథ్యం మనకందరికీ తెలిసిన విషయమే. మరి ఎంతో ప్రసాదంగా మనం భావించి మనందరం తీసుకునేటువంటి ఆ లడ్డూలో మరి అనేక అవశేషాలు, అంటే కల్తీ, నెయ్యి కల్తీ జరిగింది. జంతు అవశేషాలను కలిపి మరి భక్తుల మనోభావాలను దెబ్బతీయటం జరిగింది. అందరూ కూడా ఆ రోజున జగన్ ప్రభుత్వమే ఆ టెండర్ని పిలవటం జరిగింది. రివర్స్ టెండరింగ్ చేసి దాన్ని తీసుకొచ్చి, అంటే అంతకుముందు అంతకు ముందు నందిని నెయ్యి వాళ్ళు నందిని వాళ్ళు ఇచ్చేవాళ్ళ నెయ్యి, అదే విధంగా చిత్తూరు డైరీ వాళ్ళు ఇచ్చేవాళ్ళ నెయ్యి, అవి వాటన్నిటిని పక్కన పెట్టి మరి ఆ రోజున జగన్ అండ్ కో వాళ్ళు ఎక్కడో ఉన్నటువంటి ఏఆర్ డైరీని తీసుకొచ్చి ఆ ఏఆర్ డైరీ ద్వారా జంతు అవశేషాలు ఉన్నటువంటి జంతు కొవ్వు, ఆ పంది కొవ్వు అవన్నీ ఉన్నటువంటి అవశేషాలు తీసుకొచ్చి నెయ్యిలో కల్తీ చేసి ఈ రోజున ప్రసాదాన్ని భక్తులకు అందించారు అంటే ఇంతకన్నా దారుణమైనటువంటి ఆ చర్య ఇంకేమైనా ఉంటుందా అని చెప్పి మేము అడుగుతున్నాము. ఈ సంఘటన మేము తీవ్రంగా మహిళలందరం కూడా తీవ్రంగా ఖండిస్తున్నాము. ఈ సందర్భంగా మరి నరసాపురం నియోజకవర్గంలో వేముల దీవిలో వేంచేసి ఉన్న శ్రీ వైభవ వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మరి మరి హిందువుల దేవుడైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామిని మరి ఆయనకి ఇచ్చేటటువంటి నెయ్యి అసలు మనకందరికీ తెలిసిందే, నెయ్యి కేజీ వచ్చి ఎనిమిది వందల రూపాయలు ఉంటుంది. అటువంటిది మూడు వందల ఇరవై రూపాయలకి ఇస్తామని నేను చెప్పాను చెప్పానంటే ఆ నెయ్యి ఏఆర్ ద్వారా ఏఆర్ డైరీ ద్వారా తీసుకొచ్చి ఈ రోజున కలుషితం చేయటం ఎంతవరకు ధర్మమని మేము అడుగుతున్నాము. అయినటువంటి సదుపాయాలు లేక దాంట్లో ఒక టెస్ట్ చేయటం జరిగింది. అదేంటంటే ఆ అదేంటి మిల్క్ ఫ్యాట్ గురించి కానీ లేకపోతే అయోడిన్ వాల్యూస్ కానీ మిగతా వాల్యూస్ టెస్ట్ చేయటం జరిగింది. అవన్నీ నార్మల్ గా రావటం జరిగింది. కానీ ఏ రోజునైతే కనుక భక్తులు ఆ ప్రసాదాన్ని తీసుకున్న తర్వాత అవి ఆ నాణ్యత లేకపోవటం గమనించి, వాసన రావటం గమనించి కంప్లైంట్ చేయటంతో మేము ఇంకా నాలుగు కంటైనర్లు ఆపేయటం జరిగింది. ఆ నాలుగు కంటైనర్లు గుజరాత్ తీసుకెళ్లి అక్కడ ఎన్డిడిబి అక్కడ ఎన్డిడిబి ల్యాబ్స్ కి తీసుకెళ్ళటం జరిగింది. అక్కడ టెస్ట్ చేసిన తర్వాత తెలిసిన విషయం ఏంటంటే దీంట్లో కల్తీ జరిగింది, కొవ్వు అంటే జంతువుల కొవ్వు కలపటం జరిగింది అని చెప్పి తెలియటం జరిగింది. మేము ఈ రోజున అడుగుతున్నాం జగన్ని, జగన్ అనుకో మీరు ఏం చేశారు అంటే అందరు ఇలవేలిపోయినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామిని ఈ రోజున అపవిత్రం చేసి మీరు ఈ రోజున ఒక అవమానకరమైన రీతిలో ఈ రోజున ఈ మా మధ్యలోకి తీసుకొచ్చారంటే ఇంతకన్నా ఆ ఘోరమైన చర్య ఇంకేమైనా ఉంటుందా అని చెప్పి మేము అడుగుతున్నాం. కాబట్టి మేము ఒకటే కోరుతున్నాము, ప్రజాప్రతినిధుల్ని, మా ఎన్డీఏ కూటమి చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని ఈ దోషులు కఠినంగా శిక్షించాలని చెప్పి మేము కోరుతున్నాము.